దోస్తులు అందరు ఎట్లుండ్రు మరి? మంచిగున్నారులే. ఈరోజు అయితే నేను ఒక కొత్త పచ్చడితో వచ్చాను, నిల్వ పచ్చడి. మొన్న ఈ మధ్యలో ఒక వీడియోలో చూసాను అనమాట. నేనైతే ఆంటీని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఆంటీని చూసి నేను మిద్దె తోట పెట్టా. ఈరోజు ఏం చేశా అంటే, ఆంటీ మొన్న నల్లేరుతో నిల్వ పచ్చడి చేశారు కదా, ఆ రోజు బాగా అనిపించింది. మా ఇంటి దగ్గర కూడా ఒకరి దగ్గర ఉంటారనమాట, తీసుకొచ్చుకుందాం అనుకున్నా. ఈరోజు ఎందుకో వీలైంది, తీసుకొచ్చాను నల్లేరు. చూపిస్తూ ఆ యొక్క ఆంటీ ఎలా పెట్టిందో అదే ప్రాసెస్లో పెడదాం అనుకుంటున్నాను. మనకు తెలియంది ఎవరైనా మంచిగా చేశారనుకుంటే అలాంటి రెసిపీ చేసుకున్నాం అనుకుంటే ఇంకొకసారి మనకి చేసుకోవాలనిపిస్తుంది కదా. నల్లేరు అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. నేను కూడా ఇంతకుముందు చాలాసార్లు విన్నాను, నల్లేరు వల్ల మనకి బొక్కలు ఇవన్నీ స్ట్రాంగ్గా అవుతుందంటే, ఏదైనా బాడీలో పెయిన్స్ అలాంటివి ఉన్నా తగ్గుతుందంటే. ఇంకా చాలా విషయాలు నేను కూడా నేర్చుకున్న తర్వాత మీతో పచ్చడి పెడుతూ వాటి గురించి కబుర్లు చెప్తాను. అయితే దాని యొక్క ఆకు మంచిదంటే, తర్వాత నల్లేరు ఎలా ఉంటుంది, దాని యొక్క పచ్చడి ఎలా పెడతారు, అవన్నీ మీతో వీడియోలో షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసేయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ చాలామంది నా యొక్క వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పోయేది ఏముంది చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఓకే ఫ్రెండ్స్, చూసేద్దాం రండి. నల్లేరు అంటే ఇలా ఉంటుంది. ఇవేంటంటే మనకి ఇలా 4 వైట్స్ బాక్సెస్ లాగా వస్తాయి. మనకి ఏంటి డ్రాగన్ ఫ్రూట్ వస్తుంది కదా, సేమ్ అలానే ఉంటుంది. మావాడు చూసి ఫస్ట్ మమ్మీ డ్రాగన్ ఫ్రూటా మమ్మీ అన్నాడు. కాదు నాన్న అని చెప్పా. దీని యొక్క ఆకులు కూడా ఆరోగ్యం చాలా మంచి. అంటే వర్షం పడింది కదా, ఇంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇది చాలాసార్లు చూశాను, అది మొత్తం ఎండిపోయి ఉంటుంది. వాళ్ళ బయట ప్లేస్లో ఉంటుంది అనమాట, గేట్ బయట. ఎవరు తెంపుకోవడం కానీ కట్ చేసుకోవడం కానీ ఎప్పుడు ఉన్నాయన్నమాట. పోయేసరికి కనిపించలేదు, తీసేశారు. కానీ ఇది మొండి మొక్క అనుకుంటాను. పక్కన ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో పెరిగింది. ఇప్పుడు మనము దీన్ని కూడా ఇలా ఈ యొక్క ఎడ్జెస్కి ఇక్కడ కట్ చేసి వీటిని కూడా మనం మిద్దె తోటలో పెట్టుకుందాం. ఇదైతే చాలా మంచిది ఆరోగ్యానికి. మొన్నే అనుకున్న ఈ యొక్క మొక్క కోసము ఒక కుండీ కూడా పక్కన పెట్టేసుకున్నాను. మనము కొంచెం క్రీపర్ లాగా పెట్టేసుకుంటే మంచిగా పాకుతుంది అని. చూడండి ఆకులు ఎంత మంచిగా ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా వీటికి కట్ చేసుకొని వీటిని మంచిగా మనము ఇలా పైన ఉన్నటువంటి చెక్కు తీసేసేయాలి. ఇది నార బాగా ఉంటుంది, నార బాగా ఉంటే తినలేరు కదా, అలా అనేసి. ఇదిగోండి ఇక్కడ చూస్తేనైతే బాగానే ఉంది, చూద్దాం ఒకసారి. ఇదిగో నా ఓకే, లోపల నారలాగా ఉన్నట్టుంది. వీటిని మంచిగా ముక్కలు ముక్కలు కట్ చేసి దీన్ని పచ్చడి ఎలా చేస్తారో ఏంటో చూపిస్తాను మీకు. ఇలాగే డైరెక్ట్ వాడుకోవచ్చు. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని వీటిలో నారంటూ ఏముండదు, అంత లేతగానే ఉంది కాబట్టి ఏం కాదు. ఆకులతో సహా తీసుకుంటున్నాను. ఇదైతే నేను ఆల్రెడీ మంచిగా ఫస్టే కడిగేసుకున్నాను కాబట్టి ఇంకా తర్వాత అవసరం లేదు కడగడము. ఆల్రెడీ వర్షం కూడా పడింది. ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఈ యొక్క ఎడ్జెస్ పెడితేనే మనకి మంచిగా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది కొంచెం ముదిరిపోయినట్టుంది. ముదిరిపోయిన వాటిని మాత్రం తీసేస్తున్నాను. లేతగా ఉన్నవైతే మనం తీయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఈ యొక్క మనకి నల్లేరు అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో రిచ్ కాల్షియం కూడా ఉంటుందంట. యాక్చువల్గా అంటారు కదా నల్లేరు పైన నడక అని. నల్లేరు పైన నడుస్తామా? నడవలేం కదా, అది అటు ఇటు పడిపోతూ ఉంటుంది. అందుకే అన్నారేమో అనుకుంటున్నాను. మీరు ఎవరికైనా నల్లేరు పైన నడక అంటే ఏంటో తెలుసా? కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మనము బీరకాయ పొట్టు గీకేసుకుంటాం కదా, అలా గీకేసుకోవాలన్నమాట. ఇలా ఈ యొక్క కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క కార్నర్స్ కనిపిస్తుందా మీకు గీకేది? ఇలా కార్నర్స్ అనేటువంటివి కట్ చేసుకొని మనం బీరకాయ పొట్టు గీక్కుంటాం కదా ఫ్రెండ్స్, అట్లా అనమాట. అంతే. కొన్ని కొన్నింటికి ముదిరిపోయింది బాగా ఉంటే ఎక్కువ తీసేసేయచ్చు. మనకి ఇక్కడ కొన్నే ఉన్నాయి ముదిరిపోయినాయి కాబట్టి ఈజీగానే అయిపోతుంది. ఎక్కువ ముదిరిపోయింది ఉంటే కొంచెం కష్టమయ్యేదేమో. తర్వాత ఇది కట్ చేసేటప్పుడు మాత్రం మనము చేతులకైతే గ్లౌజులు వేసుకోవాలి, లేదంటే ఈ యొక్క జిగురిక ఏంటో కానీ చేతులైతే ఇచ్చింగ్ వస్తాయి. నేనైతే కట్ చేసేటప్పుడు మర్చిపోయాను తెచ్చేటప్పుడు. ఇది మన మిద్దె తోటలో ఉన్నది కాదు, మన ఇంటి దగ్గర ఒక దగ్గర ఉంటుంది అనమాట. నేను చాలాసార్లు చూసా కానీ అది పచ్చడి చేస్తారని కూడా తెలుసు. ఆ బిల్డింగ్ వాళ్ళైతే అసలు ఎప్పుడు వాడుకోరు అనమాట. ఆ బిల్డింగ్లో ఒక బామ్మ ఒక్కరే ఉంటారు, ఇంకెవ్వరు ఉండరు. ఇట్లా రోడ్డు పైన వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే తెంపుకుంటారు. ఆ బామ్మ దగ్గర సర్వెంట్స్ ఉంటారనమాట. వాళ్ళే వాళ్ళ బయట ఉన్నటువంటి గార్డెనింగ్కి వాటర్ పోయడం అవన్నీ చేస్తారు. చెట్లు వచ్చేది తీసేశారు. అదేంటంటే ఒక్కసారి ఇది భూమిలో పడిందంటే ఎక్కడో చిన్న మొలక ఉన్న వర్షానికి మంచి చిగురు వస్తుంది కదా. ఈ 2-3 వర్షాలకేమో మంచిగా చిగురు వచ్చేసింది. ఇంకో 10-15 రోజులు అయితే మొత్తం అంతా పాకిపోతుంది. ఇది కొత్తగా వచ్చింది కాబట్టి కొంచెమే ఉందన్నమాట, తీసుకొచ్చాను. ఇంకోటి ఆకులు కూడా వేసుకుందాము, ఆకులు కూడా మంచిది. ఈ పక్కకు ఉన్నాయి కదా, ఈ ఒక్కటి తీసేద్దాము. మనకు ఆరోగ్యానికి మంచిది అన్నప్పుడు కొంచెం టేస్ట్ ఎలా ఉందా అని ఆలోచించకుండా తింటే మంచిదేమో. ఎందుకంటే ఏదైనా ఆరోగ్యానికి మంచిగా ఉంది అంటే కొంచెం రుచిలో అంత మంచిగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. ఇప్పుడు మనము నచ్చింది అనుకోండి ఫుడ్ ఎలా ఉన్నా తింటాము. ఇదిగోండి, ఇలా ఈ యొక్క రెండింటికి మధ్యలో ఉంది కదా, ఇదే మనకి నెక్స్ట్ మొక్క రావడానికి యూజ్ అయ్యేది అనమాట. ఇట్లా కట్ చేసుకుందాము. ఈ యొక్క కార్నర్స్ ఏమున్నాయి అవి ఇలా రూట్స్ ఉన్నది పెట్టేసుకుందాము భూమిలో. మనకి మన తోటలో కూడా వస్తుందేమో చూద్దాం. వస్తే మంచిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు మనం. ఇదిగోండి, ఇలా అన్నీ తీసేసుకుందాము. కొంచెం ఇది తీయడానికి కొంచెం టైం పడుతుందేమో కానీ ఒకసారి అంతా కట్ చేసుకున్నామంటే తర్వాత ఈజీగా మనం కర్రీ చేసుకుని పచ్చడి చేసుకోవడం ఈజీ అనమాట. ఈ యొక్క పచ్చడి మనం సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుంది అనమాట. ఎందుకంటే దీన్ని మంచిగా ఇట్లా కట్ చేసుకొని నీట్గా కడిగేసుకున్నాం కదా ముందే, ఇంకా తర్వాత మళ్ళీ కడగాల్సిన అవసరం లేదు. బాగా డస్ట్ గట్లా ఏమైనా ఉంటే కడగచ్చు. ఆల్రెడీ మొన్న 2-3 వర్షాలకి, నిన్న నైట్ కూడా వర్షం పడింది కదా, మంచిగా స్నానం చేసినట్టు అయిపోయింది చెట్టు. కాబట్టి చెట్టు పైన ఏం మురికి లేదు. అయినా నేను ఒకసారి మళ్ళీ కడిగాను, ఎందుకంటే పొద్దున్న దాకా వచ్చినటువంటి వెహికల్స్ యొక్క పొల్యూషన్ కూడా డస్ట్ పడుతూ ఉంటుంది కదా అనేసి.
అలా కడిగేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ కడగాల్సిన అవసరం లేదనమాట. వీటిని మంచిగా ఆయిల్ వేసేసుకొని దీంట్లో ఉన్నటువంటి పదన పోయేంత వరకు వేయించుకోవాలి అంతే. అలా వేయించేసుకుని చూడండి, మన చిక్కుడుకాయ కానీ బీరకాయ కానీ పొట్టు తీసి వస్తుంది చూడండి. తర్వాత మునక్కాడలు కూడా ఇట్లా మనం అంటుంటే ఇట్లా వస్తుంది కదా పొట్టు, అట్లా తీసేసుకోవాలి. చూడండి, ముదిరిపోయిన వాటికి మాత్రమే పొట్టు వస్తుంది, మిగిలిన దానికి ఏమి రాదు. ఇట్లా అన్నిటి పొట్టు తీసేసుకున్నాము. పొట్టు తీసేసినాక ఇట్లా వాడుకొని చెప్తాను. ఈ యొక్క పచ్చడి అయితే నేను పట్నంలో పల్లెటూరు పిన్నాక పద్మ ఆంటీ ఉన్నారు కదా, ఆంటీ వీడియోలో చూసాను. సో తర్వాత ఆంటీ చెప్పారు కదా, పచ్చడి తిన్నాక ఆంటీకి హెల్త్ చాలా క్యూర్ అయింది, తింటే మంచిదని చాలామంది చెప్పారు, అందుకే చేసుకున్నానని ఆంటీ చెప్పాక అనిపించింది. మనం కూడా చేసుకుని తింటే రేపు మనకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి కదా. ఒకప్పుడైతే పెద్దవాళ్ళంటే 50, 60s వస్తేనే, 50 వస్తేనే మోకాళ్ళ నొప్పులు వచ్చేవి. కానీ ఇప్పుడైతే 40స్లో ఉన్న వాళ్ళకు కూడా మనకు కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి కదా. 30 దాటింది అంటే చాలు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. నాకు ఇప్పటికే మోకాలు అసలు కూర్చోవాలని లేవాలన్నా కష్టం అవుతుంది అనమాట, మెట్లు ఎక్కువసేపు ఎక్కుతారు తిరిగినట్లయితే. అందుకే అనిపించింది ఒకసారి చేసుకొని మనతో పాటు ఇంట్లో ఉన్న అందరికి పెడితే అందరికీ ఒకసారి రెండుసార్లు టేస్ట్ చూసామనుకోండి, తర్వాత అందరు ఇష్టంగా తింటారు. ఇలా అన్నీ తీసుకున్నాము. ఇది కొంచెం ముదిరిపోయింది నాకు. ఆ యొక్క కార్నర్స్ అయితే పాడేయకుండా మళ్ళీ మిద్దె తోటలో పెట్టడం కోసం అయితే తీసుకున్నా. మీ దగ్గరలో కూడా ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి. మనకు మార్కెట్లో దొరుకుతుందో లేదో తెలియదు, కానీ ఎక్కడైనా దొరికితే తెచ్చుకొని ఒక మొక్కనైతే నాటుకోండి. ఆరోగ్యానికి మంచిగా ఉండేది. ఇలాంటి మనకు అరుదుగా ఉన్న మొక్కలు మనకు బయట మార్కెట్లో దొరకవు కదా. ఇలాంటివి మన తోటలో పెట్టుకున్నాం అనుకోండి, మనతో పాటు ఇంకో నలుగురు కూడా తినగలుగుతారు, ఆరోగ్యానికి మంచిగా ఉండేది. ఏమంటారు చెప్పండి? చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి ఇవే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి పచ్చళ్ళు కూడా చేసుకుందాము. మొన్నే సండే రోజు చికెన్ పచ్చడి కూడా చేశాను. ఈరోజైతే నేను దీన్ని చింతపండు రసంతో చేశాను. అంటే నేను చింతపండు రసం కాకుండా నిమ్మకాయ రసం వేసి చేద్దాం అనుకుంటే ఇప్పుడైతే నిమ్మకాయ లేవు. పచ్చడి చేసుకున్న తర్వాత రేపు వేసుకున్నాను. ఇదిగోండి ఇలా వచ్చేసింది. ముదిరిపోయిన వాటి ఇలా మంచిగా వచ్చేసింది బీరకాయ పొట్టులాగానే. అంటే బాగా పీచు ఉన్నా కానీ తినలేం కదా, కొంతవరకు తీసుకుందాము. బాగా పీచున్నది మాత్రమే అయితే తీసేస్తాము. ఇది బాగానే ఉంది, పీచు బాగుంది అనుకుని బాగానే ఉంది. అక్కడక్కడ తీసేసి అక్కడక్కడ ఉంచేసుకుందాము. ఫైబర్ కూడా ఆరోగ్యానికి మంచిది కదా. స్పేస్ అయిపోలేదు ఇది.
ఉంది.
ఇలా అన్నీ కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత వేయించుకునేటప్పుడు మళ్ళీ కలుగుతుంది. నా ఫోన్లో స్పేస్ అయిపోతుంది, మళ్ళీ వీడియో లాంగ్ లెంత్ అయిపోతుంది కదా. ఇవన్నీ కట్ చేసుకున్నాక మళ్ళీ కలుద్దాము. ఇవైతే అన్నింటిని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను ఈ యొక్క కార్నర్స్ని. ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆయిల్ పెట్టేశాను, ఆయిల్ హీట్ అవుతుంది. ఇదిగో మనం ఇవన్నీ పొట్టు తీసేసి పెట్టేసుకున్నాం కదా, వీటిని వేసేసుకుందాము.
మూత టప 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 సౌండ్ వస్తుంది. వీటిలో ఉన్న మాయిశ్చర్ మొత్తం పోయేంత వరకు మంచిగా అటు ఇటు అనేసుకుంటూ మంచి గోలించుకోవాలి. లేదు అంటే మనం కొంచెం పెద్దగా గిన్నె తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టుకొని కూడా మంచిగా మగ్గించుకోవచ్చు. మనం బీరకాయ పచ్చడి అలా చేసుకుంటాం కదా, అలానే అనమాట. తర్వాత నాకు అనిపించింది మనము కొంచెం దీంట్లో అయినా మొత్తం ఉన్నాయన్నీ వేసేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకుంటే అది చిట్పట్ చిట్పట్ పైకి చిత్తకుండా ఉంటుంది. దాంట్లో ఉన్న మాయిశ్చర్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మనం మూత తీస్తే మన మీద కూడా పడదు. ఇక్కడ ఆకులు వేయడం వల్ల అవి చిట్పట్ చిట్పట్ సౌండ్ వస్తుంది. అందుకే నెక్స్ట్ రౌండ్కి ఏం చేస్తా అంటే ఆకులు వేయలేదనమాట. ఓన్లీ ఆ యొక్క స్టెమ్స్ ఉన్నాయి కదా, ఆ యొక్క స్టెమ్స్ వేసేసి లాస్ట్ ఫైనల్గా ఆకులని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి అప్పుడు వేగకుండా ఉంటుంది అనేసి పైకి టప్ టప్ అని. ఎందుకంటే ఆయిల్లో మనం ఆకు వేయగానే ఆకు అనేటువంటిది బబుల్లాగా మారుతుంది. తర్వాత అది ఇంకా అలానే హైలో ఉండేసరికి అది మనకి బబుల్ అనేటువంటి బ్రేక్ అవుతుంది అనమాట. అప్పుడు టప్పర్ మనం చిత్తుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి చూడండి. అందుకే నేను ఆ యొక్క స్పూన్తో బ్రేక్ చేస్తూ ఉన్నాను. దీంట్లో ఉన్న మాయిశ్చర్ అంతా పోనివ్వాలి. చట్నీ అయితే బాగుంది. వేయించేటప్పుడు మంచిటి కమ్మటి వాసన అయితే వచ్చింది. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత తీసేసి పక్కన గిన్నెలకైతే మార్చేసుకున్నాను. మార్చేసుకుని మళ్ళీ ఇంకొక వాయి వేసుకుని మళ్ళీ గోలించుకున్నాను. ఇంతే ఫ్రెండ్స్, ఇలా గోలించుకునే కంటే నాకైతే మగ్గించుకుంటే బెటర్ అనిపించింది. ఇంతే ఆయిల్లో మనము అన్నీ వేసుకొని మంచి మగ్గిపోయిన తర్వాత అన్నీ తీసేసి మళ్ళీ దాంట్లో తాలింపు వేసుకోవాలి. ఇవన్నీ చూసి ఓ ఎంతో వస్తే పచ్చడి అనుకున్నాను, తీరా చూస్తే చాలా తక్కువే వచ్చింది. ఇంకా కొంచెం నేను ముందే తాలింపు పెట్టుకుంది నయమైంది అనిపించింది. ఫస్ట్ ఏంటి తాలింపు పెట్టేసుకుందామా, ఇవన్నీ ఫ్రై చేసుకున్నా కదా చల్లారి లోపల తాలింపు పెట్టుకుందాంలే అనుకున్నా. తర్వాత ఎందుకో ఐడియా వచ్చింది, మిక్సీ పట్టుకుంటే మనకు ఒక ఐడియా వస్తుంది కదా ఎంత క్వాంటిటీ వస్తుందో దాన్ని బట్టి తాలింపు వేసుకుందామని. అందుకే ముందే కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసాక అమ్మో ఇంత మిక్సీ పట్టాక చూస్తే మొత్తం అంతా అయింది, ఆయిల్ ఎక్కువైతే అని మళ్ళీ ఆయిల్ తీసేసి ఇప్పటికి కూడా ఆయిల్ ఎక్కువనే అయింది అనమాట తాలింపు అయిపోయిన తర్వాత. నేను ఎందుకంటే మోస్ట్లీ ఆయిల్ తక్కువ వేస్తాను కదా, ఇక్కడ నేను పచ్చడికి ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకొని ఒక్క మిరపకాయ 2 ముక్కలుగా కట్ చేసి వేసి తర్వాత ఫ్రెష్గా దంచుకుంది అనమాట. నిన్నే దంచాను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చికెన్ కర్రీలోకి. అందుకనే నేను మండే రోజు పచ్చడి చేస్తున్నాను కాబట్టి ఇక మళ్ళీ ఫ్రెష్గా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే ఏం చేయలేదు, ఒక్క రోజుదే కదా అనేసి. లేదంటే ఫ్రెష్గా ఎల్లిపాయలు దంచేసైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట, నైట్ 10 ఏమో అవుతుంది. ఇంట్లో పనంతా అయిపోయినాక తాలింపు పెట్టేసుకుంటున్నాను అనమాట. తాలింపు పెట్టేసుకున్న తర్వాత ఇంకా గిన్నెలు గిట్ల అన్నీ తోమేసుకున్నాను. ఇదిగో నేను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మళ్ళీ తక్కువైతే ఏమనిపించి మిగిలిన అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని అది కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత పసుపు వేసేసుకొని మనం ఆల్రెడీ ఈ యొక్క కన్సిస్టెన్సీని చూసుకొని ఉప్పు కారం వేసుకోవాలి. నేను వేసేటువంటి కారంలో ఉప్పు కూడా ఉంది కాబట్టి ఇంక ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఉప్పు కరెక్ట్ సరిపడేంత ఉప్పు మనము గిన్నెలో పట్టించుకున్నప్పుడు ఉప్పు మిక్స్ చేసి పెట్టినటువంటి కారం అనమాట. కాబట్టి మనకి కర్రీలలో అయితే సాల్ట్ అయితే పట్టదు, ఓన్లీ ఒక నాన్ వెజ్లో మాత్రం కొంచెం పట్టి పట్టినట్టుగా పడుతుంది అనమాట. మిగిలిన కర్రీస్లాగే చూసుకొని వేసుకుంటాం. ఒకవేళ కొన్నింట్లో పడుతుంది, కొన్నింట్లో పట్టదు, మ్యాక్సిమం అయితే పట్టదు అనమాట.
ఈ యొక్క కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ చింతపండు కూడా నేను మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నాను కాబట్టి ఇంకా నిమ్మరసం కూడా అవసరం లేదు. ఫస్ట్ నేను నిమ్మరసం వేసుకుందాం అనుకున్నా, ఇంక ఇప్పుడైతే మన దగ్గర నిమ్మరసం లేదు, మళ్ళీ నిమ్మకాయలు ఎప్పుడు తీసుకొస్తానో ఏమోలే అనిపించి కొంచెం కదా పచ్చడి అనేసి కొంచెం చింతపండుని ఒకసారి వాటర్లో కడిగేసి మనము ఇక్కడ వేయించుకుంటున్నాం కదా ఆకులు ఇట్లా, అదే ఆకులు వేగేటప్పుడు అక్కడే వేసేసి వేయించుకున్నాను. ఎందుకంటే ఆకుల్లో ఏమైనా మాయిశ్చర్ ఉంటే పచ్చడి పాడైపోతుంది అనేసి కొంతమంది ఈ యొక్క పచ్చడిని కూడా గుజ్జు తీసేసుకొని కూడా చేసుకుంటారు. నాకైతే నేను ఎప్పుడు చేసినా చింతపండు వేస్తే నిల్వ పచ్చళ్ళు అలా కడిగేసిన తర్వాత తాలింపులో ఇప్పుడు మనం ఇవి ఏవైతే గోలిస్తామో దాంతోపాటు దాన్ని కూడా గోలిచ్చేసుకుంటాను. దాంట్లో మాయిశ్చర్ కూడా పోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుంటే ఎంతే వచ్చింది చూసారా, మనకి ఎంత ఫైబర్ ఉందో, మనకి నార నార కనిపిస్తుంది చూడండి, అది ఫైబర్, మనకి రిచ్ ఫైబర్ ఉన్నటువంటి ఫుడ్ అనమాట. దీనివల్ల మనకి చాలా న్యూట్రిషన్ వాల్యూస్ అయితే ఉన్నాయంట. మరొక వీడియోలో మనము దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, దీనివల్ల మనము దేని దేనికోసము ఉపయోగపడుతుంది, దీనివల్ల దేని దేని ద్వారా ఏమేమి రెసిపీస్ చేసుకోవచ్చు, అవన్నీ మీకు మరొక వీడియోలో చూపిస్తాను. I hope నచ్చింది అనుకుంటున్నాను. తర్వాత మీలో ఎవరికైనా ఈ యొక్క మొక్క దొరికినట్లయితే తెచ్చుకొని అయితే పచ్చడి చేసుకోండి. మనకు మంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ యొక్క పచ్చడి అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి ఎంత మంచిగా ఉంది కదా పచ్చడి అయితే. టేస్ట్ ఏం మనకి టమాటా పచ్చడి ఉంటుంది చూడండి, ఆ స్మెల్ అయితే వచ్చింది. నేను మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేపటికి పచ్చడి అయితే టేస్ట్ చూడలేదు, నైట్ తిందామా అనుకున్నాను. ఇంకా నైట్ అన్నం తినాలనిపించలేదు, దోశ కూడా తినాలనిపించలేదు, అందుకని ఇంకేం తినలే అనమాట. అంతకుముందు మేము స్నాక్స్ తిన్నాము. పచ్చడి పెట్టేసుకున్నాక అన్నం తిందామా అనుకున్నా, తినాలనిపించలేదు. ఇంకా తర్వాత నెక్స్ట్ డే తినేటప్పుడు టేస్ట్ అయితే చూసాను, టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. మీకు దొరికితే మాత్రం తప్పనిసరిగా ట్రై చేయాల్సినటువంటి పచ్చడిలో ఇదొకటి. ఇలా చేసుకున్నటువంటి పచ్చడి ఇదైతే సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. మనకైతే ఇది వారం రోజులు కూడా ఉండదు.